హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా తక్కువ దొరికే దొరికే చాలా అధిక మొత్తంలో ఆరోగ్యానికి మేలు చేసే రాగులతో రాగి పిండి, ఆ పిండితోనే జావని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా రాగుల్ని ఒకసారి వాష్ చేసేసుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక వడగిన్నెలో క్లాత్ వేసుకొని ఆ వాటర్ అంతా పోయేదాకా ఉంచుకొని ఎండలో శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. కొంచెం కూడా చెమ్మ అనేది ఉండకూడదు, శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. పొద్దున ఆరపోసేసుకొని ఈవినింగ్ పిండి వేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రాగులని వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మెత్తటి పౌడర్ చేసుకుని ఇప్పుడు ఒక గ్లాస్ జార్లో కానీ లేదా ఒక పప్పు డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలండి. మనం మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కొంచెం పిండి వేడెక్కుతుందండి. అది చల్లారే వాటికి మూత తీసుకొని తర్వాత క్లోజ్ చేసి పెట్టేసుకుంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇప్పుడు అదే పిండితో జావా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఒకరి కోసం చేస్తున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని, ఇలాంటి గరిటెలు అందరి ఇంట్లో ఉంటాయి కదండి, ఆ గరిటతో ఒక గరిటె వేసుకుంటే ఒకరికి సరిపోతుంది. ఆ పిండిలో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం తీసుకున్న వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఉండలు లేకుండా కలుపుకున్న రాగి పిండిని కూడా దాంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. రాగి పిండి త్వరగానే చిక్కపడుతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. రాగి జావ రెడీ అయిపోయిందండి. ఈ రాగి ఈ జావ తయారు చేసుకునేటప్పుడు పాలను కూడా వాడుతారండి. ఇక్కడ నేను ప్లెయిన్ జావని చూపించాను. ఇప్పుడు దీంట్లో బెల్లాన్ని కానీ పంచదారని కానీ వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. లేదా మజ్జిగలో ఉప్పును కూడా వేసుకొని కొంతమంది తీసుకుంటూ ఉంటారు. ఈ రాగిజావ తాగటం వల్ల మనకి విటమిన్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా లభిస్తాయండి. ఫ్యాట్స్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ కూడా సమపాలంలో ఉంటాయి. ఇది రోజుకు ఒకసారైనా తీసుకోవడానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe.